అందరికీ నమస్తే, నేను మీ నాగయ్య తండు. మీరు చూస్తున్నారు Fermat educational academy YouTube channel. మీ అందరికీ తెలిసి ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ గత 3.5 సంవత్సరాలుగా మ్యాథమెటిక్స్ ఆస్పిరెంట్స్ కోసం JL, DL, DSC, గురుకుల ఎగ్జామినేషన్స్, అదేవిధంగా TG SET, APSET, CSIR, IIT JAM లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పరీక్షలలో అనేక మంది విద్యార్థులని క్వాలిఫై చేయించి ప్రభుత్వ ఉద్యోగులుగా తయారు చేసినటువంటి ఆన్లైన్ అకాడమీ ఫెర్మాట్ ఎడ్యుకేషనల్. ఇప్పుడు సరికొత్త విధానంతో విద్యార్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు, ఆస్పిరెంట్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు మేము ఇప్పుడు కెమిస్ట్రీ ఆన్లైన్ క్లాసెస్ కోసం TGPSC JL, TGPSC DL, APPSC JL, TGPSC DL, TG SET, APSET, CSIR లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పరీక్షల కోసం కూడా ONLINE COACHING ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ కోర్సు ఈ రోజు సాయంత్రం 6:30 గంటలకు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి, వివిధ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ల చేత లాంచ్ చేయబడుతుంది. ఆచార్య వాసుదేవరెడ్డి గారు కాకతీయ విశ్వవిద్యాలయం, ఆచార్య బీరయ్య గారు ఐఐటి మద్రాస్ మరియు ఆనంద్ కిషోర్ గారు ప్రొఫెసర్ ఎన్ఐటి వరంగల్ చేత ఈరోజు లాంచ్ చేసి ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా, అదేవిధంగా మ్యాథమెటిక్స్ని ఏ విధంగా అయితే సక్సెస్ఫుల్గా ఈ 3.5 సంవత్సరాల్లో రన్ చేసామో అట్లనే కెమిస్ట్రీని కూడా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. మిత్రులారా, ఇప్పుడు కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఒక కంప్లీట్ యాప్ బేస్డ్ ప్రోగ్రామ్, అది రికార్డింగ్ క్లాసెస్తో పాటు లైవ్ క్లాసెస్ ఇస్తూ మీకు రోజు సాయంత్రం 7 గంటల నుంచి 8:30 వరకు లైవ్ క్లాసెస్ ఇస్తూ, లైవ్ డౌట్ క్లారిఫికేషన్ చేస్తూ, మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఇస్తూ, మీకు ఒక స్పెషల్ గ్రూప్ తోటి మీకు డౌట్స్ క్లారిఫై చేస్తూ ముందుకెళ్లాలని ఈ అకాడమీ నిర్ణయించుకుంది. అదేవిధంగా అకాడమీ ప్రత్యేకంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఎంఎస్సి ఎంట్రన్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో, డిగ్రీ అభ్యర్థులు, వారందరికీ కూడా ఫ్రీ కోచింగ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఎంఎస్సి ఆస్పిరెంట్స్, ఎంఎస్సి ఎంట్రన్స్ కోసం ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల కోసం ఫ్రీ కోచింగ్ కూడా అకాడమీ ఇస్తుంది. లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అనేవి అనగానే చాలామంది ఈ ప్రోగ్రామ్ ఎలా రన్ అవుతానే ఒక అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉంటారు. సో మాకు తెలుసు, అకాడమీ స్టార్టింగ్ నుంచి కూడా ఆన్లైన్ క్లాసెస్ని ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత సిస్టమేటిక్గా, 1 మినిట్ లేట్ కాకుండా 7:30 క్లాస్ అంటే 7:30కి ఉండడము, 7 o'clock class అంటే 7 o'clock class run అవుతుంది. సో అకాడమీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మా ప్రియమైన విద్యార్థులకు మరియు కోలీగ్స్కు అందరికీ కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వాళ్ళు చేపట్టి చాలామంది విద్యార్థులకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిపోయింది. చాలామంది ఆస్పిరెంట్స్ స్టార్ట్స్ కూడా పెట్టండి సార్ మాకు అని అడుగుతా ఉన్న క్రమంలో పట మేము ఈ కెమిస్ట్రీ కోసం ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని ఈ ONLINE COACHING ఇవ్వాలని నిర్ణయించుకున్నాం.
రోజు సాయంత్రం అంటే చాలామంది ఆస్పిరెంట్స్, ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఐదర్ ప్రైవేట్ ఉద్యోగం కానీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ రెగ్యులర్ టైమింగ్స్ కాకుండా ఈవినింగ్ టైమ్స్లో ప్రిపరేషన్ కోసం ప్లాన్ చేసుకుంటున్నారు. చాలామంది గోల్డ్ మెడల్స్ అయ్యుండి ఎంఎస్సి లోపట, డిగ్రీ లోపట ఈ ఆస్పిరెంట్స్ అందరూ ఉన్నప్పటికీ వాళ్ళు ఆఫ్లైన్లో హైదరాబాద్ లాంటి సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళి చదువుకోలేని వారి కోసం ఇప్పుడు ఆన్లైన్లో అటువంటి అవకాశాన్ని కల్పించడం కోసం ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ ప్రత్యేకంగా ఆన్లైన్ ద్వారా లైవ్ ఆన్లైన్ క్లాసెస్తో పాటు రికార్డింగ్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని ఇంటి దగ్గర నుంచి మీ ఫ్యామిలీని చూసుకుంటూ, మీ పిల్లలను చూసుకుంటూ, మీ పేరెంట్స్ని చూసుకుంటూ కూడా మీరు క్లాసెస్ విని ఉద్యోగం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఎందుకు ఇప్పుడు స్టార్ట్ చేస్తామంటే మనకు తెలుసు తెలంగాణలో జూన్లో జాబ్ క్యాలెండర్ ప్రకారంగా డిఎల్ నోటిఫికేషన్ రాబోతుంది, గురుకుల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అది ఎన్ని పోస్టులు అనేది మనకు ప్రత్యేకంగా తెలియదు. సో అందుకోసమని ఆస్పిరెంట్స్కు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మనకు జూన్ కాస్త జూలైలో నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, July, August, September, October, November అంటే ఈ 4-5 నెలల ప్లాన్ తోటి సిస్టమేటిక్గా సిలబస్ కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు. ప్రత్యేకంగా ఆ వీక్లో కంప్లీట్ అయినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ని ఆ వీక్లో మార్క్ టెస్ట్ రూపంలో, మంత్లో కంప్లీట్ అయినటువంటి టోటల్ సిలబస్ మీద ఒక గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తూ వాటిని మార్క్స్ అనాలిసిస్ చేస్తూ ఎక్కడైతే వీక్ ఉన్నారో డీటెయిల్డ్ సొల్యూషన్స్ను, ఆన్సర్స్ని వాళ్ళకి సప్లై చేస్తూ ఈ అకాడమీ ముందుకెళ్తుంది. సో ప్రత్యేకంగా ప్లే స్టోర్లో ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీకి సంబంధించిన ఒక యాప్ ఉంటుంది. దాంట్లో ఇంకా మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. మ్యాథమెటిక్స్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా అందులో ఉంటుంది. అందరూ కూడా ప్లే స్టోర్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో మేము యాప్కి సంబంధించినటువంటి వివరాలు డౌన్లోడ్ లింక్ ఇస్తాము, డౌన్లోడ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మీరు వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ కాండి, ఈ డిస్క్రిప్షన్లో మేము అందరం పొందుపరుస్తాము. ముఖ్యంగా ఈ అకాడమీ యొక్క ప్రత్యేకత ఏంటి, మేము సక్సెస్ కావడానికి మెయిన్ కారణం ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మ్యాథమెటిక్స్లో ఒకరే టీచర్ అన్ని టాపిక్స్ చెప్పకుండా ఇక్కడ డిఫరెంట్ టీచర్స్, డిఫరెంట్ టాపిక్స్, వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తోటి, వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ తోటి ఎందులో అయితే వాళ్ళు స్పెషలిస్ట్ అవుతారో వాళ్ళు మాత్రమే ఆ టాపిక్ చెప్తా ఉంటారు. అట్లనే కెమిస్ట్రీలో కూడా ఇనార్గానిక్, ఫిజికల్, ఆర్గానిక్ కెమిస్ట్రీ మూడు భాగాల లోపట దాంట్లో కూడా సబ్ టాపిక్స్గా డివైడ్ చేసేసుకొని ఎవరికైతే పర్ఫెక్ట్నెస్ ఉంటుందో వాళ్ళకు ఇస్తున్నాము. ఎందుకంటే Osmania, Kakatiya, Jawaharlal Nehru university, IIT and ఎన్ఐటీస్లలో ప్రతిష్టాత్మక రీసెర్చ్ చేసి పిహెచ్డి చేసి కంప్లీట్ అయిన వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క సర్వీస్ తీసుకొని మనం ఈ క్లాసెస్ రన్ చేయబోతున్నాం. అదేవిధంగా గతంలో అనేక మంది విద్యార్థులను ప్రభుత్వ ఉద్యోగులుగా తయారు చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి టీచర్లతోటి ఈ క్లాస్ చెప్తున్నాము. సో అలాంటి టీచర్లు భాగమైనటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారు, డాక్టర్ రమేష్ గారు, డాక్టర్ బాలరాజు గారు, డాక్టర్ ప్రసాద్ గారు, డాక్టర్ సతీష్ గారు, వీళ్ళందరూ కూడా మనకు కోఆపరేట్ చేయడానికి, అకాడమీలో భాగస్వామ్యం కావడానికి, క్లాసెస్ రెగ్యులర్గా కండక్ట్ చేయడానికి తోడ్పాటు అందిస్తామని మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారందరికీ కూడా అకాడమీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలము, మ్యాథమెటిక్స్ కోర్సుని ఏ విధంగానైతే సక్సెస్ చేస్తామో అంతే సక్సెస్గా కెమిస్ట్రీ కోర్సును కూడా సక్సెస్ చేస్తామనే ధైర్యం మాకుంది. మీరు కనుక నిర్భయంగా జాబ్ కొడతామనే ధైర్యం కానీ, టీజీ సెట్ కానీ, APSET కానీ క్వాలిఫై అవుతాము, క్వాలిఫై కావాలనే అనే ఆకాంక్ష కనుక మీరు ఉంటే మా అకాడమీలో చేరుకోండి. ఖచ్చితంగా మీకు ఈ నాలెడ్జ్ ఇచ్చేసి మిమ్మల్ని ఆ వైపు ఆ డైరెక్షన్లో తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాము అని సగౌరవంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఓన్లీ కాంటెంట్ మాత్రమే, పేపర్ 1 కాదు, కాంటెంట్కు మాత్రమే మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే సబ్జెక్టు సంబంధించిన కన్సర్న్ సంబంధించిన టాపిక్స్ మాత్రమే ఇస్తాము. సో ఫెర్మాట్ అకాడమీని ఆదరిస్తున్నటువంటి ఇది మ్యాథమెటిక్స్ టీచర్స్కు, నా ప్రియమైన విద్యార్థులకు మరియు వెల్ విషెస్ అందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మ్యాథమెటిక్స్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్ళామో ఈ 3.5 సంవత్సరాలు అనేక మంది విద్యార్థులని ఏ విధంగానైతే ప్రభుత్వ ఉద్యోగులుగా TG SET, APSET, CSIR లాంటి ఐఐటి జామ్ లాంటి విద్యార్థులను తయారు చేస్తామో ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఆ డైరెక్షన్లో తీసుకెళ్తామని ఆ ఒపీనియన్తో మేము ముందుకు స్టార్ట్ చేస్తున్నాము. ఇలాంటి ప్రతిష్టాత్మక ఎగ్జామ్స్ కోసం చాలామంది ఢిల్లీ లాంటి ప్లేసెస్కి అప్రోచ్ అవుతూ ఉంటారు. కెమిస్ట్రీ కూడా ఎక్కడ కోచింగ్స్ లేవు, ఢిల్లీకి వెళ్ళాలి, అక్కడ హిందీలో ఉండాలి, ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కాబట్టి చాలామంది అడిగారు, రిక్వెస్ట్ చేస్తారు, సార్ మాకు అంది హిందీలో ఉన్న అర్థం కావట్లేదు, మన తెలుగు స్టేట్ నుంచి ఒక అకాడమీ ఎస్టాబ్లిష్ కావాలి అని చెప్పేసి ఆలోచించారు. కాబట్టి ఈ అకాడమీ ఈ కెమిస్ట్రీ కోసం కూడా ఇప్పుడు కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్ కోసం కూడా సర్వీస్ చేయడానికి రెడీగా ఉంది. ఈరోజు సాయంత్రం 6:30 గంటలకు డెమాన్స్ట్రేషన్ ఉంటుంది. ఈ కోర్సు లాంచ్ చేయబడుతున్నది. ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఆచార్యుల చేత సూచనల సలహాలు పాటిస్తూ ఈ కోర్సును లాంచ్ చేస్తూ ఈ కోర్సుని ఎండింగ్ వరకు తీసుకెళ్తామని అనుకుంటున్నాం. సో ఇంట్రెస్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ రోజు సాయంత్రం 6:30 గంటలకు జూమ్ లింక్ ద్వారా జరిగే ఈ ప్రోగ్రాంకు జాయిన్ అవుతూ మీ మిత్రులకు, మీ కళాశాలలో పనిచేస్తున్న కానీ స్కూళ్ళల్లో కానీ టీజీటీ PGT టీచర్లు అందరూ కూడా సెట్ క్వాలిఫై కావాలన్న ఆస్పిరెంట్స్కు ఇది పంపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.